ఏప్రిల్ 15వ తేదీన భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ పర్యటనలో పాల్గొననున్నారు. ఈ పర్యటనలో అమరావతి రాజధాని పునఃప్రారంభ పనులకు ఆయన శంకుస్థాపన చేయనున్నారు. రాష్ట్ర అభివృద్ధికి దోహదపడే అనేక అభివృద్ధి పనులకు మోడీ శ్రీకారం చుట్టనున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డీఏ ఆధ్వర్యంలో 62,000 కోట్ల రూపాయల వ్యయంతో అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రధాని మోడీ పర్యటన కోసం రాష్ట్ర ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తోంది. ముఖ్యంగా మంత్రి పి నారాయణ అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ పనులను పర్యవేక్షిస్తున్నారు. 2015 అక్టోబర్ 21న ప్రధాని మోడీ చేతుల మీదుగా అమరావతి శంకుస్థాపన జరిగిన ప్రభుత్వ మార్పుతో పనులు నిలిచిపోయాయి. ఇప్పుడు మరోసారి పునఃప్రారంభం అవుతోంది. ఈ ప్రాజెక్టు తక్కువ కాలంలో పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ప్రధాని పర్యటనతో రాజధాని పనులు వేగవంతం అవుతాయని, రాష్ట్ర అభివృద్ధికి ఇది కీలకమైన అడుగు అవుతుందని ప్రభుత్వం భావిస్తోంది.